గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఛావా సినిమా వచ్చింది కదా, సంభాజీ చరిత్ర గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. హిందువులు చాలా ఆనందంగా, గర్వంగా, ప్రేమగా, భక్తి శ్రద్ధలతోటి మాట్లాడుకుంటున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మంచి సినిమాలు ఇంకా ఇంకా రావాలి. ఇలాంటి మంచి సినిమాలని అన్ని భాషల్లో కూడా, అన్ని భారతీయ భాషల్లో తీయాలి, కుదిరితే విదేశీ భాషల్లో కూడా తీయాలి. అందరూ చూడదగ్గ మంచి సినిమా. అందులో ఏదో ఎక్స్ట్రా చూపించారని కొందరు చెప్తున్నారు, కానీ వాళ్ళ బతుకులు ఇంకా పాపం దారుణంగా ముగిశాయి. సినిమాల్లో రెండున్నర గంటల సినిమాల్లో అంతకంటే ఎక్కువ ఏం చూపించగలుగుతారండి? సరే, ఈ మధ్య నాకు బాధ కలిగిన విషయము కొంచెం చెప్పాలి అనుకున్న విషయం ఏంటంటే, ఈ ఛావా సినిమాలో శ్రీమాన్ ఛత్రపతి సంభాజీ మహారాజు వారి ధర్మపత్ని ఎవరైతే ఉందో ఆవిడ పేరు యేసుబాయి అనేసేసి ప్రచారం చేస్తున్నారు. ఆ విధంగానే కమ్యూనిటీ పోస్టులు కూడా పెడుతున్నారండి, నేను కూడా చూశాను. యేసుబాయి అనేసి పెడుతున్నారు. ముందుగా తెలియని వాళ్ళు కరెక్ట్ చేసుకోండి, ఆవిడ పేరు యేసుబాయి కాదు, జీసస్ బాయి కాదు, ఆవిడ పేరు యశోబాయి. కాస్త మరాఠా పేర్లు అలాగే ఉంటాయి, వాటిని మనం తెలుగులో అన్వయించేటప్పుడు కరెక్ట్గా అన్వయం చేసుకోవాలి. బాయి అంటే అర్థం ఏంటి, అది కూడా చాలామంది కన్ఫ్యూజన్. భాయి అంటే కదా, బాయి కింద ఒత్తు భా వస్తుంది. భాయి అంటే సోదరుడు అని తెలుసు కదా, హిందీలోనూ అదే, ఉర్దూలో కూడా అదే వాడతారు. అంటే భారతీయ మహమ్మదీయులు అదే వాడతారు. వాళ్ళు భారతీయ మహమ్మదీయులు హిందీ ఉర్దూ రెండు కలిపి మాట్లాడతారు కాబట్టి వాళ్ళు కూడా భాయి అనే పదమే వాడతారు. భాయి అనే పదానికి పూర్వం ఏమిటి అంటే భ్రాత్ర శబ్దానికి భాయి అనే శబ్దం ఉంది, అది హిందీలో వాడతారు. సరే, బాయి అంటే బా కింద ఒత్తు తీసేస్తే బాయి అవుతుంది కదా. ఈ బాయి అనే పదానికి అర్థం ఏంటంటే అమ్మ అని అర్థం. మరి ఆ అమ్మ అంటే ఎవరైనా సరే తల్లిని అలా పిలవచ్చిన, ఒక పిల్లవాడు తల్లిని బాయి అని పిలవచ్చిన అంటే మరి ఆ అమ్మ కాదు, కరెక్ట్గా అర్థం చేసుకోండి. ఉదాహరణకి ఒక పిల్లవాడు తల్లిని అమ్మ అని పిలుస్తాడు. ఒక పని చేసే ఒక దాసి లేదా ఒక పని మనిషి తన యజమానురాల్ని అమ్మగారు అని పిలుస్తుంది. అంటే ఏంటంటే గౌరవంగా పిలిచే అమ్మగారు పదం వేరు, అమ్మ అని తన బిడ్డ కొడుకు కేక వేసే పదం వేరు. మీకు డిఫరెన్సెస్ తెలుస్తున్నాయి కదా. సో బాయి అంటే అర్థం ఏంటంటే ఒక విధంగా గౌరవంగా మనం అమ్మ అని పిలుస్తాం కదా, ఎవరినైనా అమ్మ అమ్మగారు అని పిలుస్తాం కదా. ఈ గౌరవంగా పిలిచే మహిళల్ని పిలిచే అమ్మగారు అని పిలుపుకి హిందీలో బాయి అని అర్థం. మనకి పాత రోజుల్లో పేర్ల పక్కన అమ్మ చేర్చేవాళ్ళు, ఇప్పుడు చేర్చట్లేదులేండి, అందరూ మొరటంటున్నారు. పాత రోజుల్లో లక్ష్మమ్మ, గౌరమ్మ, పార్వతమ్మ, అన్నపూర్ణమ్మ, రంగమ్మ, మల్లమ్మ ఇలా ఉండేవి అందరి పేర్లు. పేర్ల పక్కన అమ్మ తగిలించి పెట్టడమో అలాగే పెట్టేవాళ్ళు, పిలవడమో అలాగే పిలిచేవాళ్ళు మొన్నటి వరకు కూడా. ఇప్పుడు కూడా గ్రామాల్లో ఎవరైనా వృద్ధురాండ్రైన మహిళలు ఎవరైనా ఉంటే బామ్మగారులు వాళ్ళ పేర్లు పక్కన ఏదో ఒకటి ఉంటుంది, అన్నపూర్ణమ్మ, పార్వతమ్మ, సీతమ్మ ఇలా ఉంటాయి వాళ్ళ పేర్లు. ఈ ఈ పేర్లకే బాయి అని హిందీలో అర్థం. మహారాణి లక్ష్మీబాయి అంటే తెలుగులో లక్ష్మమ్మ అని, సావిత్రిబాయి అంటే తెలుగులో సావిత్రమ్మ అని, దుర్గాబాయి దేశ్ముఖ్ అంటే తెలుగులో దుర్గమ్మ అని.
అంటే పక్కన బాయి బాయి అని వస్తుందంటే హిందీలో మనకి అమ్మ అమ్మ అని చేర్చుకోవడం అలవాటు చేసుకోవాలి. క్లియర్ అయింది కదండి? అంటే కొంచెము లాంగ్వేజ్ తెలియని వాళ్ళ కోసం ఎంతసేపు చెప్పాల్సి వస్తుంది, ఎంత మీకు అందరికీ అర్థమైందని భావిస్తున్నాను. అట్లాగే జీజాబాయి అంటే జీజమ్మ, ఎవరు? మన ఛత్రపతి శివాజీ వారి తల్లిగారు. అలాగే ఛత్రపతి శివాజీ వారి మొదటి భార్య పేరు సయిబాయి. ఈ సయిబాయిని చాలా మంది తెలుగులో లేదు సాయిబాయి అనేసి చెప్పి, చూసారా సాయిబాబా అని ఆయన హిందువే, ఆ పేరు ఛత్రపతి శివాజీ వారి పెద్ద భార్యకి కూడా ఉందని కూడా ఎవరో వీడియో చేశారండి. సాయి కాదండి, సయి. సయి అంటే తెలుగులో సతీ అని అన్వయం చేసుకోవాలి. హిందీ వాళ్ళ పేర్లు అలాగే ఉంటాయి. ఇప్పుడు సీత అనే పేరుకి హిందీలో సియా అంటారు, సియారాం అంటారు. సియారాం అంటే తెలుగులో సీతారాం అని అన్వయం చేసుకోవాలి. అలాగే సయీబాయి అంటే సతీబాయి అని అర్థం. సతీ అంటే తెలుసు కదా, పార్వతీదేవి పేరు. మరాఠా వాళ్ళ పేర్లు అలాగే ఉంటాయి. అలాగే శంభాజీ వారి భార్య పేరు యశోబాయి. యశో లేదా యశోమత అంటే తెలుసు కదా, యశోమతి అంటే యశోద అని అర్థం, లేదా యశస్సు కలిగింది అని కూడా అర్థం. యశోబాయికి యేసుబాయి అని రాస్తున్నారు. దయచేసి హిందూ బంధువులు అలాంటి పోస్టులు పెట్టేవాళ్ళు సరి చేసుకోండి. సరే, ఇంతకీ ఈవిడ ఏం చేసింది? ఛత్రపతి శివాజీ వారి మొదటి భార్య సయిబాయి కొడుకు శంభాజీ, రెండో భార్య ఉంది షోయిలాబాయి, షోయిలాబాయి కొడుకు రాజారాం. అలాగే ఇంకా ఛత్రపతి శివాజీ వారికి అష్టభార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఆ విధంగా ఇప్పుడు ఈ శంభాజీ వారి భార్య యశోబాయికి మరిది అవుతాడు, సవత్తల్లి కొడుకు. సంభాజీకి సవత్తల్లి కొడుకు రాజారాం, యశోబాయికి మరిది అవుతాడు. సంభాజీ వారు పరమపదించిన తర్వాత మరిదిని ఛత్రపతిని చేసేస్తుంది ఈవిడ. ఈమెకు ఒక కొడుకున్నాడు, ఆ పిల్లవాడి పేరు షాహు. ఈ షాహు ఎవరంటే శివాజీ వారి తండ్రి గారి పేరు షాహు, అంటే ముత్తాత గారి పేరు అనమాట. ఇతనికి పెట్టారు, సంభాజీ కొడుకు పెట్టారు. ఈ మొఘలులు నానా రకాలుగా ఎదిరించి హింస పెట్టి యుద్ధాల్లో ఓడించి దౌర్జన్యం చేసి ఎలా అయితే ఏమిటి, ఛత్రపతి శివాజీ వారు స్వాధీనం చేసుకుని కొన్ని కోటల్ని ఔరంగజేబు టైంలో తిరిగి స్వాధీనం చేసేసుకొని అప్పటికి వదలకుండా మేం మీ మీదకు వచ్చేసి పడి మరలా హిందువులు దాష్టికాలకు గురి చేయకుండా ఉండాలంటే నువ్వు మాకు బందీగా ఉండాలి అని యశోబాయికి షరతు పెట్టారు. పెట్టేసి అన్యాయంగా దౌర్జన్యంగా యశోబాయిని ఆమె కొడుకు షాహు మహారాజ్ని, షాహు చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడు ఇద్దరిని పట్టుకొని వెళ్ళి బందీఖానాలో పెట్టేశారు. అంటే వాళ్ళ లోపల ఉంచేసి ఇహ బయట పబ్లిక్లోకి వదలకుండా ఇలా కనుసన్నల్లోనే ఉండే విధంగా పెట్టేసేసి ఉంచారు. ఏమవుతుందంటే ఈ హిందువులు సంఘటితమయ్యేసేసి మొఘలుల మీద తిరగబడకుండా ఉంటారు. తిరగబడి యుద్ధాలు చేస్తే లోపల ఉన్న ఆమెను సంభాజీ వారసుడైన ఆ షాహుని హత్య చేసేస్తారేమో అనే ఒక భయానికి వీళ్ళ మన మీద యుద్ధానికి రాకుండా ఉంటారు అని ఒక ముందు చూపుతోటి ఆమెనే ఆమె కొడుకుని ఖైదు చేశారు. ఆ ఖైదులో దగ్గర దగ్గరగా పదిహేడు ఇరవై సంవత్సరాలకు పైగా ఉన్నారు. కాస్త ఆ షాహు పెరిగి పెద్దవాడైన తర్వాత తల్లిని కొడుకుని వేరే వేరే కారాగారంలో ఉంచారు. షాహు మహారాజ్, ఛత్రపతి షాహు మహారాజ్ చాలా సంవత్సరాల పాటు కాస్త యువకుడు అయ్యేంత వరకు కూడా ఔరంగజేబు కనుసన్నల్లో కారాగారంలోనే పెరిగాడు పాపం. ఆ తర్వాత ఏం జరిగిందంటే, మీరు పీష్వా బాజీరావు తెలుసు కదా, బాజీరావు మస్తాని అని ఒక బాలీవుడ్ సినిమా కూడా వచ్చిందనమాట. ఈ పీష్వా బాజీరావుకి తండ్రి బాలాజీరావు పీష్వా అనేసి ఉండేవారు అనమాట. బాలాజీరావు పీష్వా తారామతి తారాబాయి దగ్గర ఒక ఆ కొలువులో పనిచేస్తూ ఉండేవారు. ఈ తారాబాయి ఎవరంటే రాజారాం అని ఈ యశోబాయి తన మరిదిని ఛత్రపతిని చేస్తుంది కదా, ఆ రాజారాం భార్య తారాబాయి. రాజారాంకి అనారోగ్యం వలన శరీరం వదిలేస్తే ఈ తారాబాయి సింహాసనం మీద కూర్చొని కొన్నాళ్ళు రాజ్యం చేసింది. ఈ తారాబాయికి ఒక కొడుకున్నాడు. ఇప్పుడు ఇంకెలా ఉంటుంది, ఆ తర్వాత సింహాసనం మీద ఆమె అతన్ని కూర్చోబెట్టాలని అనుకుంటుంది కదా. ఆమెను త్యాగం చేసి తోడికోడలు యశోబాయి అలాగే వారసుడు తన కొడుకైన షాహుని తీసుకుని పోయేమో కారాగారంలో ఉంది. ఇహ వాళ్ళు బయటికి రాకూడదు, సింహాసనం మీద నా కొడుకు పెద్దవాడయ్యాక వాడిని కూర్చోబెట్టాలనే కోరిక ఈ తారాబాయికి కలిగింది, ఛత్రపతి శివాజీ వారి రెండో కోడలికి. ఆ సమయంలో ఈ తారాబాయి కొలువులోనే పనిచేసే బాలాజీరావు పీష్వా ఎవరైతే ఉన్నాడో ఇతడు బాగా చాకచక్యంగా పనిచేసి ఈ షాహుకి అలాగే వారి తల్లి అయిన ఈ యశోబాయికి ఇద్దరికి కూడా ఉత్తర ప్రత్యుత్తరాలు పంపించేసి ఆ వేళకి వాళ్ళని చైతన్యవంతులను చేసి అలాగే ప్రాణాలకు తెగించి కొంత సైన్యాన్ని తీసుకుని వెళ్ళి షాహు ఎక్కడైతే బంధించబడి ఉన్నారో అక్కడ నుంచి తెలివిగా తప్పించి తీసుకొని వచ్చిన తర్వాత ఈ తారాబాయే తోడికోడలు కొడుకు మీదకి యుద్ధానికి పోయింది, ఎక్కడ సింహాసనానికి వస్తాడో అని. చూడండి, ఎంత కష్టపడి ఛత్రపతి శివాజీ వారు నిలబెట్టి హిందూ రాజ్య స్థాపన చేస్తే మరలా వీళ్ళలో వీళ్ళు సింహాసనం కోసం కొట్టుకోవాలి. అలాంటి సందర్భాల్లో మరలా తారాబాయి మీద చిన్నపాటి యుద్ధము, సంధి అవన్నీ కూడా చేసుకొని ఈ షాహు ఎవరైతే అసలైన వారసున్నాడో అతడు ఈ ఖైదులో నుండి బయటకు వచ్చి సైన్యాన్ని ఏర్పరచుకొని ఈ బాలాజీ పీష్వా సహాయం తీసుకొని ఆ తారాబాయికి సంధి చేసి పిన్నమ్మకి తాను సింహాసనం ఎక్కి కూర్చున్నాడు. తర్వాత అతను కూడా ఛత్రపతి అయ్యి గొప్పగా ఛత్రపతి శివాజీ వారి రాజ్యంలో ఎలాగుండేదో అలాగే పరిపాలన చేశారు. అలాగే ఇతనికి సహాయ సహకారాలు అందించి ఎంతో హెల్ప్ చేసిన బాలాజీరావు పేష్వా కొడుకు బాజీరావు పేష్వా. కాబట్టి అతడికి షాహు మహారాజ్ తన రాజ్యంలో విశేషమైన అధికారాలు ఇవ్వడం జరిగింది. బాజీరావు పేష్వా అక్కడ మంత్రి మరియు సైన్యాధిపతి కూడా. నలభై సంవత్సరాల వయసుకి నలభై యుద్ధాలు చేసి ఒక్క యుద్ధంలో కూడా పరాజయం పాలవకుండా నలభై యుద్ధాలు గెలిచిన మహావీరుడు, భారతదేశం ఏంటి ప్రపంచం మొత్తం గర్వపడగల మహావీరుడు బాజీరావు పేష్వా. ఛత్రపతులు పరిపాలన చేసే కాలంలో విశేషమైన అధికారాలు, అలాగే ఈ మంత్రులు కానివ్వండి, సైన్యాధికారులుగా కానివ్వండి, మొత్తం హిందువులే ఉండారు. విశేషంగా హిందూ సైన్యాన్ని బాగా పోషించడానికి కోశాగారం డబ్బంతా ఖర్చు పెట్టేవాళ్ళు. విశేషంగా హిందూ సైన్యాన్ని, లక్షల్లో హిందూ సైన్యాన్ని ఏర్పాటు చేసి యుద్ధ విద్యలన్నీ కూడా నేర్పించి హిందువులు విశేషంగా పౌరుష పరాక్రమాలు పెంచి పోషించారు ఛత్రపతులు. ఏదేమైనా కూడా సంభాజీ వారు ఆ చరమ వదిలేసి కొన్ని నెలల పాటు పీడించేసి చంపేశారు. వారు దేహాంతులు అయ్యారనుకోండి. వారి భార్య యశోబాయి చాలా బాధలు అనుభవించింది. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు కారాగారంలోనే ఉంది. తన పసిబిడ్డను పెట్టుకొని తన రాజ్య రక్షణ కోసము మొఘలుల కారాగారంలోకి వెళ్ళింది. పసిబిడ్డ పెద్దయినాక ఆ బిడ్డను కూడా కళ్ళతో చూసుకోవడానికి లేకుండా బిడ్డను ఇంకొక ఖైదులోను ఈమెను ఇంకొక ఖైదులో పెట్టాడు ఔరంగజేబు. ఎందుకంటే ఈ పెద్దోడు అయిపోయాడు, ఇద్దరు కలిసి ఏదన్నా మంతనాలు చేస్తారేమో అని. కొన్ని సంవత్సరాల పాటు ఖైదులో ఉండి బిడ్డను చూసుకోకుండానే గడిపింది. ఆ తర్వాత ఎప్పటికో రిలీజ్ అయిన తర్వాత అప్పటికి పాప వృద్ధాప్యం వచ్చేసి అనారోగ్య కారణాల వల్ల ప్రాణాలు వదిలేసిన ఒక మహాపతివ్రత ధీర వనిత. మనం అనుకుంటాము రాణులు అంటే హంసతూలికా తలపాల మీద పడుకుంటారు, సుఖంగా భోగాలు అనుభవిస్తారు, చంద్రశాలల్లో అంతఃపురాల్లో ఉంటారు, సూర్యుడిని కూడా చూడరు వాళ్ళు, అంత సొగసుగా ఉంటారు అనుకుంటాం. కానీ రాణులు, భారతీయ రాణులు అంత సుఖంగా సౌకర్యాలతోటి విదేశాల్లో పెరిగారేమో. భారతీయ రాణులు ఎన్నో కష్టాలు తమ ప్రజల కోసం, రాజ్యాల కోసం పడ్డారు. అగ్నిమంటల్లో దూకారు, ఎన్నో కష్టాలు పాలయ్యారు. అరణ్యాలకు సీతమ్మ వెళ్ళింది, ద్రౌపది వెళ్ళింది, దమయంతి వెళ్ళింది, సావిత్రి వెళ్ళింది, సతీహరిశ్చంద్రుడితో పాటు చంద్రమతి వెళ్ళింది. ఆనాటి నుండి ఈనాటికి మన భారతదేశంలో సింహాసనం మీద కూర్చున్న రాజుకి ఎంత బాధ ఉంటుందో అంత బాధ రాజు వెనక నీడలా అనుసరిస్తూ రాణులు కూడా పడ్డారండి. బాధలన్నీ కూడా వాళ్ళ సౌకర్యాలు సుఖాలు దక్కలేదనో పోయాయనో కాదు, తమ ప్రజల కోసము, తమ ప్రజల్ని కన్నబిడ్డలుగా కాపాడుకోవడం కోసం. కాబట్టి అదండి యశోబాయి చరిత్ర. పిల్లలకి ఖచ్చితంగా నేర్పుకోవాలి, ఆడపిల్లలకి నేర్పుకోవాలి. ఈ రోజుల్లో అసలు ఎవరికి ఓర్పు సహనం ఉండట్లేదు. ఇలాంటి కథలు ఆడపిల్లలకి ప్రత్యేకించి నేర్పాలి, గుర్తుపెట్టుకోండి. దయచేసి యేసుబాయి, జీసస్ బాయి అని ఈ పేరు రాయకండి, ఇలాంటి పేరుతో పోస్టులు తయారు చేయకండి. యశోబాయి మరాఠా పేర్లకి తెలుగులో కరెక్ట్గా అర్థాలు తెలుసుకొని దాని ప్రకారము పేరుతోటి పోస్టర్లు, తమ్నైల్స్ తయారు చేయండి. అదండి విషయం. చక్కగా మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.